దేశ రాజధాని ఢిల్లీలోనే కాకుండా జాతీయ రాజకీయాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ఆంధ్రప్రదేశ్కి ఒక ఖ్యాతి తెచ్చిన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్లో మీరు ఇప్పటివరకు చూడొచ్చు, రాష్ట్రం ఏర్పడ్డ దగ్గర నుంచి ఇప్పటివరకు కూడా ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు. కానీ దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారంటే కేవలం ఒక సిబిఎన్ గారు మాత్రమే. మీరు ఆంధ్రప్రదేశ్ అనగానే మొదట జాతీయ రాజకీయాలు అంటే ముఖ్యంగా ఇక్కడ ఢిల్లీలో ఉన్న వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కానీ లేకపోతే నేషనల్ మీడియా కానీ టక్కున గుర్తుకొచ్చే మాట సిబిఎన్ పేరు చెప్తారు. ఎందుకంటే రాష్ట్రాన్ని ఒక విజనరీ రూపంలో ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి ఎప్పుడు కూడా తాపత్రయపడే వ్యక్తి సిబిఎన్ గారు అని చెప్తారు. ఎందుకంటే ఇటీవల పలువురు కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్ కానీ లేకపోతే అగ్రికల్చర్ మినిస్టరు శివరాజ్ సింగ్ చౌహాన్, ఆయన మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం కూడా పనిచేసి వచ్చారు. అలాంటి వ్యక్తి చేత ప్రశంసలు అందుకున్న వ్యక్తి ఎవరంటే సిబిఎన్ గారు మాత్రమే. ఎందుకంటే ఢిల్లీకి వచ్చిన ప్రతిసారి కూడా ఎక్కువ అపాయింట్మెంట్స్ అనేటివి కూడా కేవలం ఈ ముఖ్యమంత్రియే ఉంటాయి. మిగిలిన ముఖ్యమంత్రులు ఎవరు వచ్చినా కూడా అంటే రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య, అదేవిధంగా సిబిఎన్ గారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ సిబిఎన్ గారు. సో వీళ్ళందరినీ కనుక పరిశీలించినట్లయితే ఆయన ఢిల్లీకి వచ్చారంటే మాత్రం సుడిగాలి పర్యటన జరుపుతారు. అంటే దాదాపు ఉన్న సమయం మొత్తాన్ని కూడా ఎలా సద్వినియోగపరచుకోవాలి, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎలా వాడాలి అని చెప్పేసి నిరంతరం తాపత్రయపడే వ్యక్తి ఎవరనంటే సిబిఎన్ గారు మాత్రమే. ఇటీవల కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, మోడీ 3.0 ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆయన మోడీతో చెప్పిన మాట ఏంటంటే, మాకు పదవులు కాదు ముఖ్యము, రాష్ట్రం గత 5 సంవత్సరాల్లో విధ్వంసాన్ని చూసింది, ఆర్థిక విధ్వంసం అనేది జరిగింది, ఎన్నో ఏళ్ల అభివృద్ధి అనేది కూడా వెనక్కి పోయింది, కాబట్టి మాకు కావాల్సింది నిధులు ఇవ్వండి, పదవుల ద్వారా మాకేం వచ్చేదేమి కూడా లేదు, మేము అడిగినన్ని నిధులు ఇవ్వండి, రాష్ట్రానికి ఇతోధికంగా సహాయం చేయండి, రాష్ట్రంలో పలు ప్రాజెక్టులకు సంబంధించి మీరు మంజూరు అనేది కూడా ఇవ్వండి అని చెప్పేసి ఆయన మొదట కోరిన మాట. మీరు చూడొచ్చు, చాలా రాజకీయ పార్టీలు కూడా అంటే 1-2 ఎంపీ సీట్లు ఉన్న వాళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వంలో చేరారు, కీలకమైన మంత్రి పదవులు కూడా తీసుకున్నారు. కానీ ఎలాంటి కండిషన్స్ లేకుండా మోడీ ప్రభుత్వానికి సపోర్ట్ ఇచ్చి రాష్ట్ర ప్రయోజనాల కోసం తాపత్రయపడే మొట్టమొదటి వ్యక్తి సిబిఎన్ గారు.
Right,
ఎందుకంటే సంపద సృష్టించాలి, సృష్టించిన సంపదను పంచాలి. ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ లేకపోతే హైటెక్ సిటీ కానీ ఈ రెండు కూడా సిబిఎన్ రాకముందు ఏ విధంగా ఉన్నాయి, వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నాయి.
okay,
అక్కడ రెండు సంస్థలు ఏర్పడమే కాదు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగిన అభివృద్ధి ఏంటి, ప్రజలకు దాని ద్వారా కలిగిన లాభం ఏంటి అనేది కూడా చూస్తే ఆయన దార్శనికత అనేది కూడా మనకు అర్థమవుతుంది.
right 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 Shirish, right, okay. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఆయన చేతుల మీదుగా బీఫామ్ ఇచ్చినటువంటి వాళ్ళు, ఆయన రాజకీయాల్లో ఎంతోమంది ఎమ్మెల్యేలని, ఎంతోమంది మంత్రులని, ఎంతోమంది కేంద్ర మంత్రులని, అసలు రాజకీయాల్లో ఎంతోమందికి అవకాశం కల్పించినటువంటి నేత చంద్రబాబు నాయుడు గారు.
రాజకీయ భవిష్యత్తు.
రాజకీయ భవిష్యత్తుని ఆయన ఇచ్చినంతమంది ఆ అవకాశం ఏ లీడర్ అంత అవకాశాన్ని ఇవ్వాలి.
ఎస్,
ఎందుకంటే ఆయన సుదీర్ఘమైనటువంటి ఆ ప్రయాణంలో ఎంతోమందిని పైకి తీసుకొచ్చారు. ఇప్పుడు వాళ్ళందరూ ఎంతో ఎత్తుకి ఎదిగారు. నిజంగా అది చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చాలామంది ఉండి ఉంటారు ఫైట్లో, కానీ వాళ్ళని కాదని వాళ్ళకిచ్చి వాళ్ళని పైకి తేటంలో ఆయన కృషి, ఆయన గొప్పతనం కూడా అసలు ఒకరని కాదు, అసలు ఎంతో మందిని ఒక చరిత్రని కొత్త రాజకీయ లోకి వాళ్ళు ఉన్నటువంటి తరాల తరాలని ఆయన తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేశారు.
యా, లోక్సభ స్పీకర్గా బాలయోగి గారికి. ఎస్,
సరే, వాళ్ళు ఇంకో పార్టీలు ఎక్కడైనా ఉండి ఉండొచ్చు, కానీ ఇక్కడి నుంచి తెలుగుదేశం నుంచి ఆయన చేతుల మీదుగా బీఫామ్ తీసుకుని ముందుకెళ్ళినటువంటి వాళ్ళే చాలా ఎక్కువ.
కానీ బీజాన్ని మాత్రం ఎస్, అవును, ఎస్
ఇక రెండోది ఏంటంటే ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తతో ఎలా ఉంటారో అంతే స్థాయిలో అత్యంత ఉన్నతమైనటువంటి వాళ్ళతో కూడా అదే గౌరవంతో ఉంటారు. ఆయన అవతల వ్యక్తికి రెస్పెక్ట్ ఇస్తారు, గౌరవం ఇస్తారు, మర్యాద ఇస్తారు, పద్ధతిగా ఉంటుంది ఆయన పలకరింపు, ఆయన మాట, ఆయన వ్యవహార శైలి, ఆ ప్రేమతో ఆయన యొక్క ఆ భావన ఉంటుంది.
ఎస్, హుందాగా. ఎస్,
ఏ వ్యక్తిని కూడా ఏ సందర్భంలో కూడా అవమానకరంగా చూడటం కానీ, చిన్న చూపు చూడటం కానీ ఆయన చేయటం అనేది ఉండదు. సరే, దాన్ని ఇంకొక రకాలుగా విజువలైజ్ చేస్తుంటారు కానీ బట్ మనం చూసినంత వరకు వ్యక్తులని, ప్రజలని ఆయన చక్కగా గౌరవిస్తాడు, అభిమానిస్తాడు.
మీరు యా గౌరవిస్తారు కూడా.
అది గొప్పతనం ఆయన.